Hi friends, welcome to my channel. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్. బయట చల్ల చల్లని వర్షంలో ఇలా వేడి వేడిగా ఆనియన్ పకోడీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఆనియన్ ఆనియన్ని సన్నగా కట్ చేసి ఒక గిన్నెలో వేసుకుందాం. అందులోనే కరివేపాకు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం పుదీనా ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని, నా దగ్గర లేదు నేను వేయలేదు. వన్ టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, నేనైతే వేయలేదు. రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాం. తర్వాత అదంతా బాగా కలుపుకోవాలండి. ఆనియన్లో నుంచి వాటర్ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న ప్రకారం బాగా గట్టిగా ప్రెస్ చేసి కలుపుకోవాలి. అలా వచ్చిన తర్వాత శనగపిండి వేసుకుందాం కొంచెం. నేనైతే నాకు సరిపడా వేసుకున్నాను, మీకు సరిపడా మీరు వేసుకోండి. అందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకొని, వాటర్ కొంచెమే పడుతుందండి, వాటర్ కొన్ని పోసి బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న ప్రకారం అట్లా అలా వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా పకోడీలలాగా వేసుకోవాలి. ఇలా వేసుకొని మంటని మీడియంలో పెట్టి వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. అంతే, ఎంతో ఈజీగా చేసుకునే ఆనియన్ పకోడీ రెడీ. ఇందులో బియ్యపిండి వేసుకొని చేసుకోవడం వల్ల ఈ పకోడీలు చాలా చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా టీ టైం స్నాక్స్లో కానీ బయట వర్షం పడుతుంటే వేడివేడిగా తినాలనిపించినప్పుడు పదే పది నిమిషాలలో ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.